అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఒక లైకు, ఈ విషయంపై కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళితే, ఇప్పుడు జనరల్గా మన ఈ మత మార్పిడి ముఠాలు ఎవరైతే ఉన్నారో, ఈ ఫాస్టర్లే కానీ వాళ్ళ విశ్వాసులే కానీ ఎవరైతే ఉన్నారో మతం మార్చాలి అననే ఆలోచనే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు కదా. అయితే ఇప్పుడు వాళ్ళు మతం మార్చడం కోసం అమాయక ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని నమ్మబలికించే విషయం ఏంటయ్యా అని అంటే, మీరు దేవుణ్ణి నమ్మటం వల్ల, అదే వాళ్ళ దేవుణ్ణి నమ్మటం వల్ల మీకు రోగాల సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ రోగాల సమస్యలు పూర్తిగా నయమవుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉంటాయో మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి పూర్తిగా తొలగిపోతారు. మీకు దేవుడు కనిపించి మీకు అన్ని రకాలుగా ఆసరా ఇస్తాడు. అదే ఆసరా పింఛన్లు అని చెప్తుంటాం కదా, ఆ టైప్లో ఆసరా ఇస్తాడు అని చెప్పేసి ఇంకా ఏవేవో మాటలు, మాయ మాటలు చెప్పి వాళ్ళని మతం మారుస్తుంటారు కదా. ఇదే కావాలి అని చెప్పేసి సామాన్య ప్రజలు కూడా మాకు కావాల్సింది కూడా అదే కదా, మరి ఈ దేవుడు ఇవ్వండి ఆ దేవుడు ఏమన్నా ఎత్తడేమో అని చెప్పేసి వాళ్ళు చెప్పిన మాటలు విని ఎగేసుకొని అందులోకి నిజానిజాలేంటి అనేది తెలుసుకోకుండా వెళ్ళిపోతుంటారు వాళ్ళ మాటలు విని. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందయ్యా, అది నిజమేనా కాదా అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు, అలాగే పోయిన వాళ్ళకు కూడా తెలిసిన విషయమే. కొంతమంది ఏమో ఇదంతా ట్రాష్ అని చెప్పేసి మళ్ళీ తిరిగి స్వధర్మానికి వస్తుంటారు. కొంతమంది ఏమో ఎలాగో వెళ్ళాం కదా ఇక సరే ఇళ్ళనే ఉండిపోతే సరిపోదు అని చెప్పేసి అలా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నావు అని అనుకుంటున్నారా? ఒక ముఖ్యమైన విషయం ఉన్నది, అందుకనే ఇదంతా చెప్పడం జరుగుతున్నది. ఏంటి ఆ ముఖ్యమైన విషయం అంటారా? మన Calvary Temple సంబంధించిన ఈ విషయాలు మీకు తెలిసే ఉంటాయి కదా. ఏంటి Calvary Temple ఏం చేస్తుంది, ఎలా భక్తుల్ని మబ్బ పెడుతుంటది, అమాయక ప్రజల్ని ఎలా మత మార్పిడులు చేస్తుంటది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళందరూ క్రైస్తవులకి Calvary Temple అనగానే వాళ్ళు వేసే ఏ విషయాన్నైనా ఏ న్యూస్నైనా కూడా అందులో విషయం ఉంటుంది, నిజం ఉంటుంది అని చెప్పేసి నమ్ముతుంటారు కూడా వాళ్ళ భక్తులు. కాబట్టి వాళ్ళే మొన్న ఫేస్బుక్లో ఒక మ్యాటర్ పోస్ట్ చేశారు. ఏం మ్యాటర్ అది అంటే, సాక్షి పత్రికలో వచ్చిన ఒక న్యూస్ని Calvary Temple హైదరాబాద్ వాళ్ళే పోస్ట్ చేశారు. ఏందా పోస్ట్ అని అనుకుంటున్నారా? అదేనండి, కోలా ఇజ్రాయెల్ అనే ఒక అంధభక్తుడు, అంటే అంధభక్తుడు అంటే ఆయన అంధుడే, ఆయన పుట్టుకతోటి కాదు, 4 సంవత్సరాల వయసు తర్వాత ఆయన కళ్ళు కనిపించటం ఆగిపోయినాయి అంట. దాని తర్వాత ఆయన 12 సంవత్సరాల వయసు నుండి ఆయన విశ్వాసిగా మారిపోయిండట. ఆ దేవుణ్ణి నమ్మి విశ్వాసిగా మారిపోయిండట. ఇక ఆయన ఫాస్టర్గా తయారయ్యి అదేవిధంగా ఆయన దగ్గరకు వస్తున్న భక్తుల దగ్గర నుండి దశమ భాగాలు తీసుకొని ఆ దశమ భాగాల ద్వారా ఆయన ఇల్లు గడుస్తూ వచ్చిందట, వస్తుందట. తర్వాత మొన్నే రీసెంట్గా 2019లో మేరీ అనే మరో అందురాల్ని మ్యారేజ్ చేసుకున్నారట. వాళ్ళు అలా జీవనం గడుపుతూ ఉన్నారు. సరే, ఎంతైనా కానీ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపై, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళపై నాకు మిగతా మన హిందువులందరికీ అభిమానం ఉంటుంది. అయితే ఈ విధంగా వీళ్ళు యేసుని నమ్మితే అన్ని ప్రాబ్లమ్స్ నయమవుతాయని చెప్పిన వాళ్ళు ఈరోజు ఇదే కోలా ఇజ్రాయెల్ అనే ఈ వికలాంగుడు, దివ్యాంగుడికి సమస్య వచ్చిందట. ఒకటి, ఎలాగో కళ్ళు కనపడవు. రెండోది గుండె సమస్య వ్యాధులంట. ఇంకోటి ఆర్థిక ఇబ్బందులంట, ఇల్లు కూడా గడవట్లేదట. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆయన ఎందుకున్నాడు? 12 సంవత్సరాల వయసు నుండే ఆయన ఆ యేసుకు భక్తుడైపోయిండు కదా, పూర్తిగా ఆయన మైకంలోనే ఉండిపోయిండుగా, ఫాస్టర్గా కూడా తయారయ్యి ఎంతో మంది ఆయన దగ్గరకు వచ్చి సేవలు అందుకుంటున్నారు కదా, మరి దశమ భాగాలు కూడా తీసుకుంటున్నారు కదా. మరి ఈ విధంగా ఆయన ఆ దేవుణ్ణి మొక్కుతున్నప్పుడు మరి ఎందుకు ఆ యేసు ఈయనని బాగు చేయలేకపోయిండు? సరే, కళ్ళు అంటే రప్పించలేదు, పక్కన పెట్టండి. రెండోది, ఆయనకు గుండె సంబంధిత వ్యాధులు రావాల్సిన అవసరం ఉంది, యేసుని మొక్కుతుండు కదా. మరి ఆయన కొబ్బరి నూనె రాసుకోను, లేకపోతే ఇంకేదో ఓం భూమ్ బుష్ అని చెప్పి మాయ మాటలు చెప్తేను ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయిగా. మరి ఎందుకని అవ్వలేదు? ఆయన ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని చెప్పి అమాయక భక్తులకి చెప్తుంటారు కదా, మరి ఆ ఆర్థిక ఇబ్బందులు కూడా ఎందుకు ఈయనకు నయం అవ్వలేదు? ఒకసారి ఆలోచించండి మీరే. ఈ Calvary Temple సంబంధించిన వాళ్ళే ఆ పేపర్ స్టేట్మెంట్ని వీళ్ళ యొక్క అకౌంట్లో పెట్టుకొని ఈయనకి ఈ ఫాస్టర్కి ప్రతి ఒక్కరు 100 రూపాయల కంటే మీరు ఎంతైనా సహాయం చేయండి, ఈయనను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి వీళ్ళు వాళ్ళ ఫేస్బుక్ ఐడిలో పెట్టుకోవడం జరిగింది. అంటే ఎవరో దానం చేస్తే ఆ దానం మీద ఈయనని బతికిద్దాం అనుకుంటున్నారే తప్పితే, అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే మీ యేసు దగ్గర మహిమలు లేవు, మీరు చెప్పే అన్ని నాటకాలు, మీరు ఆడే అన్ని బూటకాలు అనని చెప్పేసి ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుందిగా. సామాన్య క్రైస్తవులారా, చాలా మందికి తెలియక అమాయక క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో మతం మారారు, హిందువులు క్రైస్తవులుగా మతం మారారు. వాళ్ళందరూ ఇప్పటికైనా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ మాయ మాటలు. ఏ దేవుడు ఓం భూం బుష్ అని చెప్పేసి వాళ్ళ సమస్యల్ని దూరం చేయడు. చేతులు కట్టుకొని కూర్చుంటే వాళ్ళకు తెచ్చి పెట్టడు. మనం కష్టపడాల్సిందే, కష్టపడి సంపాదించాల్సిందే, సంపాదించిన దాంట్లో నుంచి కొంత మిగుల్చుకొని కొంత ఖర్చు పెట్టుకోవాల్సిందే, అంతే. అంతే తప్పితే ఏ దేవుడు నీ దగ్గరకు వచ్చి కట్టలు కట్టలు నీ దగ్గర పోయాడు, నిన్ను రోగాల బారి నుండి తప్పించడు, నీకు అన్నీ సమకూర్చే పరిస్థితి రాదు. అది నీ ప్రవర్తనను బట్టి, నువ్వు నడుచుకునే నడవడికను బట్టి, నీ జీవితం ఎలా నిర్ణయించబడుతుందో అది అలా నిర్ణయించబడుతుంది తప్పితే ఈ ఫాస్టర్లు చెప్పినట్టు మీకు రోగాలు నయమవటాలు, మీకు ఆ రాత్రికి రాత్రి డబ్బు వచ్చేయటాలు, ధనవంతులు అయిపోవడాలు ఇలాంటి ఏం జరగవమ్మా. అమాయక హిందువులారా, ఇప్పటికైనా ఇలాంటి వాళ్ళు ఎవరైతే వచ్చి ఈ విధంగా చెప్తుంటారో వాళ్లకు తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందువులపై ఉన్నది. క్రైస్తవులు కూడా అమాయకంగా మతం మారిన క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నిజం తెలుసుకోండి ఇప్పటికైనా. ఒకవేళ వాళ్ళు చెప్పిందే నిజమైతే ఈ విధంగా పేపర్ పై స్టేట్మెంట్ తీసుకొని ఈ దివ్యాంగుడికి సహాయం చేయండి, ఆయన గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయి, ఆయన ఇల్లు కూడా గడవట్లేదు, ఆయనకు తలా ఒక రూపాయి వేసి 100 రూపాయలు వేసి ఆయన ఆదుకుందాము అని చెప్పడం కంటే Calvary Temple వాళ్ళ దగ్గర కోట్లకు కోట్ల డబ్బులు ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలో తెలియనంత డబ్బు కూడా ఉంది కదా, మరి వాళ్ళే డైరెక్ట్ గా ఆయనకి ఏదో ఉద్యోగం ఇప్పించి వాళ్ళ పోషించవచ్చు కదా, వాళ్ళే వాళ్ళని చూడొచ్చు కదా. మరి అవన్నీ చూడకుండా మీరు 100 రూపాయలు ఇస్తే ఆయన బాగుపడతాడు అని చెప్పేసి ఇలాంటి పేపర్ స్టేట్మెంట్స్ పెట్టుకొని ఇలాంటి నాటకాలు ఆడాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా అమాయక క్రైస్తవులు నిజం తెలుసుకొని, అమాయక హిందువులు ఇలాంటి పాస్టర్లు చెప్పే మాటలు వినకుండా మీరు సరైన మార్గంలో నడవటానికి ఆస్కారం ఉంది. నిజం తెలుసుకున్న తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఇదంతా ట్రాష్, వీళ్ళు ఆడే నాటకం తప్పితే ఇందులో ఏమీ లేదు. ఎలా మీరు నిజంగా ఆ మతంలో పుట్టాలి అని రాసిపెట్టి ఉంటే ఆ దేవుడు అప్పుడే మిమ్మల్ని అలా పుట్టించేవాడు. మిమ్మల్ని హిందూ ధర్మంలో పుట్టిన తర్వాత మళ్ళీ మతం మార్చి ఆ ధర్మం ఆ మతంలోకి రమ్మనేవాడు కానే కాడు. నిజమైన దేవుడు ఎవరన్నా ఉంటే అనే విషయం తెలుసుకొని నడుచుకుంటారని, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.